ఇచ్చినారు. ఇంకా మాకు లేట్ అవుతుందని మళ్ళా.
సమర్పయామి. ఓం గంధద్వారాంధురాదరిశాం నిత్యపుష్టాంగరీషణే విశ్వరూపం సర్వభూత.
ఎప్పటికీ కూడా తెరసెల్లా అడ్డు పెట్టి జీలకర్ర బెల్లం పెట్టి అమ్మాయి ముఖం అబ్బాయి, అబ్బాయి ముఖం అమ్మాయి ఎప్పుడైతే చూసుకుంటారో దాన్నే సుముహూర్తము అని చెప్పి అంటారు. అప్పుడు ఆ పెళ్లి పీటల మీద ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని నవ్వుకునే నవ్వు ఏదైతే ఉంటుందో అదే వాళ్లకు జీవితాంతము కూడా కొనసాగాలి అని చెప్పి భగవంతుని ఆశీర్వాదంతో ఆ సుముహూర్తము అనేటువంటి చేస్తారు. కాబట్టి ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి కూడా సుముహూర్తం జరుగుతుంది. ఓం ఓం కళ్యాణాది మహోజ్వల భోజో గ్లౌండి వశంటారో వాళ్ళే ఆ శివదీక్షను తీసుకుని ఆ అమ్మవార్లకు మాంగళ్యధారణం చేయడం అనేటువంటి జరుగుతుంది. దయచేసి మాంగళ్యధారణ అయిపోయిన తర్వాత ఎవరు కూడా పైకి లేవద్దండి. మాంగళ్యధారణ అయిన తర్వాత తలంబ్రాలు ఉంటాయి, మాలారోపణం ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా తలంబ్రాలు ప్రసాదాలు అన్నీ కూడా వస్తాయి. దయచేసి ఎవరు కూడా తొందరపడొద్దండి. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది శివరాత్రి, ప్రతి నెల రాదు. కాబట్టి ఈ ఒక్క రోజైనా ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు ఆలస్యమైనా కూడా ఓపికగా అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. వాద్యం ఇక్కడ నుంచే ఇక్కడ నుంచే మాంగళ్యం చూపిస్తారు స్వామి. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. కైలాసపతి మహారాజకి.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతే మధవ్యోస్థానే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆజస్తేజో దధాతీం. ఆవాహిత దేవతాభ్యో నమః. సర్వంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.